నమస్తే, welcome to studio local news. Congress party ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న న్యాయ సాధన సభకు విశేష స్పందన లభిస్తుందని ఆ పార్టీ గాజువాక నియోజకవర్గ నాయకులు చెల్లిబోయిన నాయుడు అన్నారు. సమతా నగర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 15న న్యాయ సాధన సభను స్టీల్ ప్లాంట్ తృష్ణ మైదానంలో జరుగుతుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్లాంట్ ను ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వ రంగంలోనే కొనసాగించే విధంగా హామీ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ సభకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల, గిడుగు రుద్రరాజు, రఘువీరారెడ్డి తదితర నేతలు హాజరవుతున్నారని చెప్పారు.
ముందుగా ప్రెస్ మీట్కి ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే 15/3/2024 శుక్రవారం సాయంత్రం కృష్ణా గ్రౌండ్లో జరగవలసినటువంటి మీటింగ్కి రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి న్యాయ సాధన సభ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ సభకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అలానే మా ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలైనటువంటి శర్మిల మేడం గారు మరి ముఖ్య అతిథులుగా ఇచ్చేస్తున్నారు. అలానే ఏఐసిసి అధిక నాయకులు, పిసిసి నాయకులు కూడా మరి రావడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు రఘువీరారెడ్డి గారు, గిడుగు రుద్రరాజు గారు, పల్లంరాజు గారు, తులసిరెడ్డి గారు, మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ అయినటువంటి రాకేష్ రెడ్డి గారు, కేపీ రామచంద్రరావు గారు, అందరూ కూడా పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు అందరూ కూడా రావడం జరుగుతుంది. మరి అలానే ముఖ్యంగా మా సిటీ అధ్యక్షులు గొంప గోవిందరావు ప్లాంట్ ఇప్పటికి 3 సంవత్సరాలు దాటి ఏదైతే అక్కడ ఉద్యమాలు చేస్తున్నారో ఆ ఉద్యమాల మీద ప్రతి ఒక్క పార్టీ కూడా ఏదో ఉత్తుత్తుగా వెళ్ళడము, సానుభూతి చూడడం, రావడం తప్ప ఈ రోజు వరకు ఏ పార్టీ కూడా ఒక స్పష్టమైన నిర్ణయం అనేది అయితే స్టీల్ ప్లాంట్ మీద ఇవ్వలేదు. మరి ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు అఫీషియల్గా రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో రాహుల్ గాంధీ గారి నిర్ణయాల మీదకు మేనిఫెస్టోలో పెడుతూ ఈరోజు స్టీల్ ప్లాంట్ని డిక్లరేషన్ చేయడానికి ఈరోజు అక్కడ న్యాయ సాధన సభ పెట్టడం జరిగింది. మరి ఏదైతే పేదవారు ఉన్నారో ప్రతి పేదవారికి, ప్రతి కంపెనీలకు కూడా కాంగ్రెస్ పార్టీ అయితే అనుకూలంగా ఉంటుందన్న ఆలోచనతోనే ప్రజలందరూ ఉన్నారు. కాబట్టి ఏదైనా బీజేపీ గవర్నమెంట్ ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈ విశాఖపట్నంలో ఒక్క విశాఖపట్నానికే సుమారుగా 40 పైసలుగా బిగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. అలాగే స్మాల్ ఇండస్ట్రీస్ ఒక 80 ఉన్నాయి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో వచ్చిన ఇండస్ట్రీసే. ఏ రోజు కూడా ఒక బీజేపీ గవర్నమెంట్ ఒక ఇండస్ట్రీ పట్టుకొచ్చి ఎక్కడ మా విశాఖపట్నం జిల్లాలో పెట్టలేదు. ఎందుకంటే ఈ బీజేపీ గవర్నమెంట్ వస్తే ఈ వచ్చే కంపెనీలు అమ్ముకోవడం తప్ప కొత్త కంపెనీలు తేవడం అనేది అంటే ఈ కంపెనీలో జరగదు. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకొని ఇది ఆంధ్రప్రదేశ్కి గుండెకాయ లాంటిది స్టీల్ ప్లాంట్ కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ విషయంలో కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా నిర్ణయం తీసుకొని కేంద్రంలో మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే స్టీల్ ప్లాంట్ని తప్పనిసరిగా గవర్నమెంట్ సెక్టర్లో నడుపుతామని చెప్పేసి ఒక డిక్లరేషన్ ఇవ్వడం జరుగుతుంది రేపు ఈ సభలో. ఆ విధంగా మరి ప్రజలందరూ కూడా మరి ఇక్కడి నుంచి నేను శుక్రవారం సాయంత్రం ఇక్కడ 2 గంటలకి బయలుదేరి సుమారు 400 నుంచి 500 బైకులు, ఒక 100 కార్లు, ఒక 500 ఆటోల వరకు కూడా మినిమం 5,000 మంది దాటి జనాలు తీసుకెళ్లే ఆలోచనలు ఉన్నాం. ఎందుకంటే ఆ సభను సక్సెస్ఫుల్ చేయాలి. నాకు పెద్దలు రుద్రరాజు గారు ఆదేశాల మేరకు, అలానే మా డీసీ అధ్యక్షులు గొంప గోవింద ద్వారాగా తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఒక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఎంత బలంగా ఉందో ఉద్యమము, ఆ ఉద్యమం ద్వారాగా మనం సాధించుకోవడానికి రేపు ఈ మీటింగే నిదర్శనం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి పెద్దలకు అందరూ కూడా తెలియజేస్తూ.